హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజుటి వీడియో ఏంటి అంటే, నేను చేసుకున్న పూజ, అలాగే ఎన్ని రోజులకు ఒకసారి దేవుడి పటాలను, దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి అన్నదైతే ఇందులో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే చాలా విషయాలు మిస్ అవుతారు. అలాగే తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. తెల్లవారుజామున చాలా అంటే చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడికి భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో పూజలు చేస్తూ, ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని చాలామంది కూడా వేచి చూస్తూ ఉంటారండి. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలి అంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది కూడా పూజా మందిరంలో అనవసరమైనవన్నీ పెడుతూ ఉంటారండి. చాలామంది కూడా అలా ఎప్పుడూ చేయకండి. పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి దాని గురించి అయితే చాలామందికి కూడా తెలియదు. ఎప్పుడంటే అప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, దేవుడి విగ్రహాలని ఏ ఏ దిక్కులో ఉంచుకోవాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. శుభ్రంగా చాలామంది కూడా పూజా మందిరాన్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరము శుభ్రంగా ఉండి మన ఇంట్లో మంచిగా ఉంటే అన్నీ దేవతలు మన ఇంట్లోకైతే ఆహ్వానము అయితే దేవతల ఆహ్వానం అయితే ఉంటుందండి మన ఇంట్లో. ఒక శుభ్రమైన వస్త్రం తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను చిందరవందరంగా ఎలా అంటే అలా పాడేయకూడదండి. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరాలకి వెళ్ళినప్పుడు కానీ, లేదు అంటే పారే నీళ్ళల్లో కానీ, లేదు అంటే ఎవరు తొక్కని చోటైనా కానీ వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. పిల్లలు తిరిగే చోటు తొక్కుతూ అలా చేస్తూ ఉంటారు. ఎప్పటికి కూడా అలాంటి పనులు ఎప్పుడూ చేయొద్దండి. ఇవి దేవుడికి పెట్టిన పువ్వులు పటాలకు సమర్పించుంటాం కదా, ఆ పువ్వులను ఎప్పటికీ కూడా తొక్కకూడదండి. పూజా మందిరంలో మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన యొక్క అంటే పో పోగుతో ఉంటుంది కదా, పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది. అంటే పూజకు మనం దీపారాధన చేసినప్పుడు దాని నుంచి ఒక నలుపు ఉంటుందండి, పొగలాగా వస్తుంది. అది అస్సలు అది ఏర్పడిన మసి ఎప్పటికీ పోదండి. చాలామంది ఎలా అంటే అలా రుద్దుతూ ఉంటారు. ముందుగా ఒక తడిగుడ్డ తీసుకొని దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత సబ్బు నీటితో శుభ్రంగా పూజా మందిరాన్ని కడిగినట్లయితే ఆ పూజా మందిరానికి బాగా అంతా పోయి చాలా శుభ్రంగా అయితే ఉంటుందండి.
పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా ఆ పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో కానీ, లేదు అంటే చాక్ పీస్తో అయినా, వరిపిండితో అంటే అది ఉండదండి, చెరిగిపోతూ ఉంటుంది. మనము ఏమైనా దీపాలు పెట్టినా పటాలు పెట్టినా కూడా. నా పూజా మందిరంలో కూడా నేను ఒకప్పుడు బాగా వరిపిండితో ముగ్గులు పెట్టుకునేదాన్నండి. ఇప్పుడు నేను అలా చెయ్యట్లేదు. ఎందుకు అంటే అది కదిలిపోతుందండి. మా వారు కూడా దీపం పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు, చెరిగిపోతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి చాక్ పీస్తో అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుంది కలగా కూడా. ఈరోజు కూడా అలాగే చేశాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది పూజా మందిరం. చాలా కలగా అనిపించింది కూడా నాకు. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే పెడుతున్నాను చూడండి. అలాగే పసుపు కుంకుమలతో కూడా అలంకరించిన చాలా బాగుంటుందండి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా ఎప్పుడు కూడా కింద పెట్టకూడదు. నా పూజా మందిరంలో విగ్రహాలు చూసినట్లయితే విగ్రహాలు బియ్యం ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం వేసి విగ్రహాలను అయితే పెట్టానండి. నేరుగా ఎప్పుడు పెట్టకండి. ఫోటోలు అంటారా, నేను ఇక్కడ స్టిక్కర్ అంటించానండి. ఈ స్టిక్కర్ మీద పెట్టుకున్నా ఏమి కాదు, మనం నేరుగా నేల మీద పెట్టినట్టయితే కాదు. దేవుడి పటాలని ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి తర్వాత గంధపు బొట్టునైతే పెట్టుకోవాలి. ఎప్పుడైనా పటాలను శుభ్రం చేసుకునేటప్పుడు ప్రతీది కూడా మీకు ప్రతీది కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఏంటి అంటే తడి క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచానండి. తడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ నేను టిష్యూ పేపర్తో తుడిచాను. ఎటువంటి తేమ ఉండకుండా, ఎటువంటి మరకలు ఉండకుండా ఫోటో ఫ్రేమ్ మీద పటాల మీద టిష్యూ పేపర్తో తుడిచామంటే చాలా బాగుంటుంది. అలాగే గంధపు బొట్లు పెట్టేటప్పుడు కూడా అండి, ఎప్పుడైనా సరే గంధపు బొట్లు పెట్టేటప్పుడు గంధపు బొట్లని గంధంని ఎలా కలుపుకోవాలంటే రోజ్ వాటర్ వేసి గంధంని కలుపుకుంటే మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. గంధంలో రోజ్ వాటర్ వేసి కలిపినట్లయితే చాలా మంచి సువాసన అయితే వస్తుంది. దేవుడికి ఉపయోగించే ప్రతిమను కూడా దీపారాధన దీపారాధన ప్రతిమలు అయితే ఉంటాయి కదండి, ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేవి జిడ్డుగా ఉండడం వలన వాటిని సబ్బు నీటితో నానబెట్టి తర్వాత ఒక స్క్రబ్బర్తో కానీ శుభ్రం చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు, వెండి మరియు ఇత్తడి ఇలాంటివన్నీ కూడా పాతకాలంలో ఏం చేసేవారంటే చింతపండు చింతపండును బాగా నానబెట్టి గుజ్జుతో బాగా కడిగేవాళ్ళండి, శుభ్రంగా వచ్చేటివి. లేదా నిమ్మకాయతో అయినా కూడా తుడిచేవాళ్ళు, బాగా కడిగేవాళ్ళు, చాలా బాగా వచ్చేవి. ఇప్పుడు అన్ని కెమికల్స్ అన్నీ వచ్చేసాయండి, పీతాంబరం పొడి, కెమికల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి వాటితో కూడా శుభ్రం చేస్తున్నారు చాలామంది కూడా, పని తొందరగా కావాలని. చింతపండుతో వేసి చేసినట్లయితే చాలా బాగా వస్తాయి.
ఎప్పుడు కూడా మామూలుగా అయితే పూజా మందిరాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలండి. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, ఇలాంటి రోజుల్లో పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ్రం చేసుకోకూడదు. వారంలో వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చని అందరికీ తెలిసిన విషయాలండి. చాలా వరకు చేస్తూ ఉంటారు. అయితే ఏంటి అంటే గురువారం అంటే లక్ష్మీవారం అండి. లక్ష్మీవారంగా భావిస్తాము. అమ్మవారికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు కూడా తుడుచుకోవడం మంచిదైతే కాదండి. బుధవారం రోజు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూశారు కదా, పూజా మందిరము చాక్పీస్తో వేశానండి. ఎంత కలగా ఉందో చూసారా? నాకైతే భలే నచ్చింది. ఫ్రెండ్స్, అన్నట్టు మర్చిపోయాను చెప్పడము, మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇక్కడ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ముగ్గు పెట్టుకొని పటాలకైతే అలంకరించాను కదా గంధపు బొట్లు, ఆ పటాలని యథావిధిగా వాటి స్థానాలలో అయితే పెట్టేస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే అమావాస్య రోజున, ఏకాదశి, ద్వాదశి రోజు కూడా ఇలా పండుగ రోజులలో కూడా దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదండి. దేవుడి పటాలని పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది అంటారు. చాలామంది కూడా అలా కూడా చేయొచ్చండి. ఏంటి అంటే చాలామంది కూడా గురువారం రోజు కూడా పూజ పూజా మందిరాన్ని కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. శుక్రవారంకి కొందరు చేస్తారు, కొందరు చేయరు అండి. ఇక్కడ మీకు చెప్పాను కదా ముందైతే, ఎప్పుడైనా విగ్రహాలు ప్లేట్లో పెట్టేటప్పుడు బియ్యం పోసి విగ్రహాలను అయితే పెట్టాలండి. నేరుగా అయితే కిందనైతే ఎప్పుడు పెట్టకండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనము చాలా మందం చాలా అందరూ అందరూ కూడా అండి పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు దేవుణ్ణి స్మరించుకుంటూ శుభ్రం చేయాలండి. ఎప్పుడు కూడా దేవుడి అర్చన అంటే ఆ దేవుడి పాటలు వింటూ ఉండడం కానీ, టీవీలో భక్తి ఛానళ్ళు పెట్టుకోవడం కానీ, అర్చనలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. హారతి పాటలు కానీ సాయంత్రం అయితే ఇలా వస్తూ ఉంటాయి. ఇలా పెట్టుకొని బాగా పూజా మందిరాన్ని అండ్ ఇలా పెట్టుకోవడం వల్ల కూడా ఏంటి అంటే దేవుడి మీద మనసు లగ్నం అవుతుందండి. చాలా వరకు కూడా అందరికీ ఒక భక్తి అనేది వస్తుంది ఇలా చేయడం వల్ల. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే, కానీ ఆ సమయంకి వచ్చేసరికి మనం మర్చిపోతూ ఉంటాము. అందుకే గుర్తు చేస్తున్నాను.
ఇక్కడ దీపారాధన చేసేటప్పుడు కూడా నేను ప్రతిరోజు చెప్తూ ఉంటానండి, దీ దీపపు కుందుల్లో ఎప్పుడు కూడా నేరుగా ఒత్తినైతే వేసి దీపారాధన అయితే చేయకండి. నూనె వేసి తర్వాత ఒత్తిని వేసి దీపారాధన అయితే చేయాలి. మనము దీపారాధన చేసిన తర్వాత కూడా దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యే నమః అనుకుంటూ దీపారాధన చేయాలండి. దీపారాధన చేసిన తర్వాత ఒక పువ్వును కూడా సమర్పించాలి. పువ్వును సమర్పించి అక్షంతలు కూడా వేస్తూ ఉంటారు చాలామంది కూడా. అలా వేసినా కూడా చాలా మంచిది. ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు అగరబత్తితో పాటు ధూపం వేసుకోవాలి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా చాలా వరకు కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి మొత్తం పాజిటివ్గా అయితే మన ఇంట్లో అయితే మారిపోతుందండి. మనందరికీ కూడా అప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ స్మెల్కే ఒక తెలియని పాజిటివ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది అలా చేయడం వల్ల. దీపం చేసిన ప్రతిసారి కూడా దేవుడికి నైవేద్యం అనేది పెట్టాలి. మన ఇంట్లో ఏమీ లేనప్పుడు బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టొచ్చండి. బెల్లం ముక్కను కానీ ఇలా చక్కెరను కానీ నైవేద్యం పెట్టచ్చు, ఎటువంటి తప్పు లేదు అండి. నైవేద్యం లేకుండా ఎప్పుడు అయినా సరే దీపారాధన అయితే ఎప్పుడూ చేయకండి. దేవుడికి నైవేద్యం అనేది సమర్పించాలి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks.